Hyderabad శివారు మోకిలాలోని లా పలోమా విల్లాస్లో పరిస్థితి అదుపులోకి వచ్చింది. భారీ వర్షాలకు గత రెండు రోజులుగా వర్షపు నీటిలోనే నానుతున్నాయి విల్లాస్. రాత్రంతా కరెంట్ లేక బిక్కుబిక్కుమంటూ గడిపారు బాధితులు. రెండు వేల పంతొమ్మిదిలో విలాస్ నిర్మించారని, రికార్డుల ప్రకారం అక్కడ ఎటువంటి కుంటలు చెరువులు లేవని చెప్తున్నారు యజమానులు. వరద నీరు వెళ్లేందుకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు. మోకిలా విల్లాస్లో ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని మోకిలా గ్రామం సమీపంలో నిర్మించుకున్నటువంటి లా పలోమా విల్లాస్ లో ఇలాంటి వాతావరణం పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. అయితే అయితే మొత్తంగా చెప్పాలంటే నిన్న ఏదైతే NTV లో ఎక్స్క్లూజివ్ గా వచ్చినటువంటి కథనాలకు స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా వెంటనే లా పలోమా సంబంధించినటువంటి శంకర్పల్లి సంబంధించినటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులను కూడా ప్రభుత్వం అలర్ట్ చేసి వెంటనే ఇక్కడికి పంపించి వీరి యొక్క సమస్యను కూడా తీర్చే విధంగా కూడా ప్రయత్నం చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం లా పలోమాకు చెందినటువంటి ఈ యొక్క అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రస్తుతం మనకు మనతో అందుబాటులో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడి ఇప్పటి వరకు గతంలో ఈ యొక్క సమస్య ఎప్పుడైనా ఫేస్ చేశారా, లేదంటే రానున్న రోజుల్లో కూడా దీనిపై ఎలాంటి చర్యల కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్న విషయాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే గతంలో అంటే మీరు ఎప్పటి నుంచి ఈ యొక్క ఈ యొక్క విలాస్ ఎప్పుడు నిర్మ నిర్మించ నిర్మించడం జరిగింది, అంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి నెలకొన్నదా?
ఈ విల్లాస్ వచ్చేసి ట్వంటీ నైన్టీన్ నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందండి. ట్వంటీ ఎయిటీన్లో దీనికి సంబంధించిన అప్రూవల్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మేము అన్ని వెరిఫై చేసుకున్నాము. అండ్ కన్స్ట్రక్షన్ వచ్చి ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ నుంచి ట్వంటీ ట్వంటీ టూ మధ్యలో ఈవెన్ కరోనా పీరియడ్ అయినా కూడా బిల్డర్ అప్రూవల్స్ ప్రకారంగా అన్ని చేయించారండి. అయితే ఇప్పుడు ఈరోజు పొద్దున్న నుంచి నిన్న మీరు అందరు చూసినట్టుగా మా కమ్యూనిటీలో ఎంతైతే ఉధృత ఉండిందో వచ్చేసి ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉందో ఈరోజు కొన్ని చర్యలు చేపట్టిన తర్వాత డెబ్బై శాతం వరకు ఇప్పుడు మీరు చూసినట్టయితే వాటర్ క్లియర్ అయిందండి. దాంతో స్కూల్స్ వెళ్లాల్సిన పిల్లలు స్కూల్ బస్సులు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ పేషెంట్లు హాస్పిటల్ వెళ్ళడం కానీ కొద్దిగా అనుకూలించింది. మన వాతావరణం కూడా కొద్దిగా వర్షం ఆగినందుకు. అయితే ఇప్పుడు ఈ తాత్కాలిక ఇది ఇది ఒకటి టెంపరీ మాత్రమే, తాత్కాలిక పరిష్కారమే చూపించారు. నిన్న ఇక్కడ
సార్, నిన్న ఏదైతే వార్తల్లో వచ్చినటువంటి మా యొక్క ఎక్స్క్లూజివ్ NTV లో వచ్చినటువంటి వార్తా కథనాలకు కూడా స్పందించినటువంటి ప్రభుత్వం కూడా వెంటనే స్థానికంగా ఉన్నటువంటి చేవెళ్ళ ఎమ్మెల్యేని కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. ఎమ్మెల్యే మీకు ఎలాంటి భరోసా ఇచ్చారండి దీనిపైన?
మీ NTV ద్వారా ఏదైతే కవరేజ్ ఇచ్చారో నిన్న NTV NTV కి మా మా కమ్యూనిటీ తరఫు నుంచి, లాపలో మా కమ్యూనిటీ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు కవర్ చేసిన ఏదైతే నేను లైవ్ టెలికాస్ట్ ఉండనివ్వండి, కంటిన్యూస్ స్క్రోలింగ్ ఉండనివ్వండి, ఇవన్నీ చూసేసి ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా ఇక్కడ లోకల్ స్థానిక చేవెళ్ళ ఎమ్మెల్యే శ్రీ కాలే యాదయ్య గారు ఇక్కడ ప్రత్యేకంగా పర్సనల్గా వాళ్ళ టీం అంతా తీసుకుని వచ్చేసి ఇక్కడ ఈ నీళ్ళలో నడిచి అందరు అధికారులకి ఫోన్లు చేసి అందరు ఇక్కడ వచ్చి ఇది అయ్యే వరకు పక్కన జరగద్దు, ప్రస్తుతానికి ఇది టెంపరీ అయినా కూడా ఫస్ట్ ఇది చేసేసేయండి. అలాగే మా అందరు కూడా మా ఇక్కడ ఉంటున్న మొత్తం వెయ్యి మందికి పైగా పైగా ఉంటున్న ప్రజ రెసిడెంట్స్కి హామీ ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. ఏంటంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా కూర్చోబెట్టి సమన్వయం చేసి పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు.
చివరగా చెప్పండి, అయితే ముఖ్యంగా చెప్పండి, అయితే లాపలోమలో నీళ్లు చేరడం నేపథ్యంలో కూడా స్థానికంగా కొందరు గతంలో ఇక్కడ చెరువులు ఉండేదని చెప్పేసి నాలా ఉండేది, దాని నేపథ్యంలో అంటే ఏదైతే చెరువు నాలా కూల్చేసిన తర్వాత ఈ యొక్క పరిస్థితి నెలకొన్నదని చెప్పేసి కూడా కొన్ని కామెంట్స్ వినిపిస్తాయి. అంటే మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు? ఇక్కడ విల్లాస్ మీరు కొనుగోలు చేసినప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏమైనా సమీక్ష చేసిన తర్వాతనే ఇక్కడ మీరు కొనుగోలు చేశారా?
ఓకే, ఇప్పుడు ఈ హైడ్రా కొత్తగా ఏర్పడిన హైడ్రా డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత ఈ నాలాలు, కుంటలు, మన ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్ల నుంచి వచ్చిన తర్వాత అందరూ కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. అలాగే మేము కూడా పెట్టాము. కానీ మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మా యొక్క లాపలోమా కమ్యూనిటీలో ఎలాంటి కుంట కానీ, ఎలాంటి నాల కానీ, బఫర్ జోన్ కానీ, ఎఫ్టీఎల్ కానీ లేదండి. ఇవన్నీ కూడా మా అప్ స్ట్రీమ్లో ఉన్నాయి, దాని తర్వాత డౌన్ స్ట్రీమ్లో ఉన్నట్టుగా మాకు ఉన్న సమాచారం. ఎందుకంటే nineteen sixty five survey maps records తీసి మరి మేము చెక్ చేయించుకున్నాము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా. అందులో కూడా క్లియర్గా చూపించడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ రేపు పొద్దున మన గవర్నమెంట్ సంస్థ ఏదైతే అన్ని చెక్ చేసి మాకు ఏదైతే చర్యలు తీసుకోమని చెప్తుందో మేము దానికి కట్టుబడి ఉంటాము. తప్పకుండా ఏమేమి కావాలో అవన్నీ చేయించడానికి మా బిల్డర్ ద్వారా కూడా కూర్చొని మా బిల్డర్ సహకారం తీసుకొని తప్పకుండా ఏమేమి చేయాలో మేము యాక్షన్స్ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షనే కానీ ఏదైనా చిన్న ఆల్టరేషన్స్ కానీ అవసరం ఉంటే ఇలాంటి సమస్య మళ్ళీ తలెత్తకుండా ఏం చేయాలనుకున్న అవన్నీ కూడా మేము చేయించడానికి సిద్ధంగా ఉన్నాము.
ప్రభుత్వం ఏదైతే ఆదేశిస్తుందో దానికి కట్టుబడి ఉండబోతున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో ప్రేమ్ కుమార్, NTV, Hyderabad.